అవధూత వెంకయ్య స్వామి లీల. భగవంతుడు అంటే ఎవరు? అతని రూపం ఎలా ఉంటుంది? ఇది అందరికీ వచ్చే ఆలోచనే. భగవంతుడికి రూపం అనేది ఉండదు. ప్రేమ, కరుణయే భగవంతుని యొక్క రూపం. నిస్వార్థ ప్రేమ గల హృదయమే భగవంతుని రూపం. అలాంటి ప్రేమగల మానవుడే భగవంతుడు అవుతాడు. అలాంటి ప్రేమామృత హృదయం గలవాడే మన భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారు. నెల్లూరు జిల్లాలో తలుపూరు చెర్లోపల్లి అనే చిన్న పల్లెటూరు. అనావృష్టి వల్ల పచ్చని గడ్డి పరకే కరువైంది ఆ ప్రాంతంలో. ఆ ఊరిలో ఒక రామాలయం. అక్కడ ఒక ముదుసలి నేల మీద తాటాకు వేసుకొని కూర్చొని ఉన్నాడు. ఆయన ఎదుట అగ్నిగుండం మండుతుంది. ఆ బక్క చిక్కిన శరీరానికి గోచిగుడ్డ తప్ప మరి ఏ ఇతరైన ఆచ్ఛాదన లేదు. నున్నని గుండు, సొట్టబుగ్గలు, బోసినోరు, చురుక్కున చురకవేసే చురుకైన కన్నులు గల ఆ ముదసలి వేలు లెక్కించుకుంటూ తనలోనే తానే మాట్లాడుకుంటూ మధ్య మధ్య అగ్నిగుండంలోని కట్టెలు సవరించుకుంటూ ఉన్నాడు. ఎంతో నిరాడంబరంగా అనామకుడుగా ఉన్న ఆ ముదసలి తాతను ఆయనే స్వామి అంటే నమ్మదగినట్లుగా లేదు. ఆ గ్రామస్తులు ఆ స్వామితో ఏదో చెప్పాలని అనుకుంటున్నారు. ఇంతలో ఆ ముసలాయన కళ్ళు కాగితాలు పులిస్తిరాకులు మేస్తున్న పశువుల మీద పడింది. అయ్యా అని భక్తులని పిలిచాడు స్వామివారు. ఏమిటి స్వామి అన్నారు ఆయన దగ్గర ఉన్న సేవకులు. మనం ఆ చెరువులోకి పోవాలి అన్నారు స్వామి. అలాగే తీసుకువెళ్లారు సేవకులు. వర్షాలు లేనందున బీటలు వారి కలికానికైన పచ్చిగడ్డి కరువైన ఆ ఎడారి వంటి నేలపై శ్రీ స్వామివారు ఒకచోట దిగి, ఇక్కడ నిప్పు పెట్టండయ్యా అని అన్నారు. సేవకులు అక్కడ అగ్నిగుండం ఏర్పాటు చేశారు. అక్కడ కొన్ని గంటల తర్వాత ఆ స్వామివారు గ్రామంలోకి వెళ్ళారో లేదో ఆకాశం మేఘామృతమై కుంభవృష్టి మొదలైంది. తెల్లారేసరికి ఆ ప్రాంతంలోని చెరువులన్నీ నిండిపోయాయి. సంకల్ప మాత్రం చేత పంచభూతాలను ఆజ్ఞాపించగల మహనీయుడు కీర్తిని ఈరోజు మనం చెప్పుకుందాం.
ఎల్లటూరు గ్రామంలో వీధుల వెంట సమీపంలోని చిట్టడవులలో ఏదో అర్థం కాని పదాలు పలుకుతూ అరుస్తూ పరుగులు పెట్టే యువకుడిగా మొదట ఆ మహనీయుడు లోకుల దృష్టిని ఆకట్టుకున్నాడు. పిచ్చి వెంకయ్యగా ఆ ఊరి వాళ్ల నోళ్లల్లో నానాడు. కానీ ఈ లోకమనే పిచ్చాసుపత్రిలోని జనాలనే పిచ్చోళ్ళని పిచ్చిని బాగు చేయడానికి వచ్చిన సాటి లేని వైద్యుడు అని ఆయనను అప్పుడు ఎవరూ గుర్తించలేదు. పిచ్చి వెంకయ్య అని ఏ ప్రజలు ఆనాడు ఆయనని పిలిచారో ఆ ఊరు వాళ్లే భగవాన్ అవధూత శ్రీ వెంకయ్య స్వామి అని కీర్తించడానికి ఆయన చెంతకు చేరడానికి అన్నీ వదిలేసి పరుగులు తీశారు. సత్యం సూర్యునిలాగా మన మధ్య కనిపిస్తున్నా గుర్తించలేని మనం కదా పిచ్చోళ్ళం. మనం తప్పు చేస్తూ అన్నీ భగవంతుడే చూసుకుంటాడులే అని అనుకోవడం అవివేకం. నిజానికి అన్నీ ఆయనే చూస్తాడు. ఎవరు ఏం చేస్తే దానికి తగ్గ ఫలితం నిష్పక్షపాతంగా వద్దన్నా ప్రసాదిస్తాడు. మంచికి మంచి, చెడ్డకు చెడ్డ. కనుక మనం దీక్షా సమయంలో కానీ ఇతర సమయములలో కానీ శ్రీ స్వామివారిని ఎలా సేవిస్తే వారు సంప్రీతులవుతారో గుర్తించుకోవాలి. స్వామివారికి అబద్ధాలు ఆడటం అంటే ఇష్టం ఉండదు. ఆయనకు నచ్చని పనులు, ఇతరుల గూర్చి దుర్వి విమర్శలు చేయకూడదు. ఊసుబోని రాజకీయాలు చర్చించుట, ఎప్పుడో ఎక్కడో జరిగిపోయిన విషయాలను గూర్చి చెప్పుకుంటూ ఉండటం, ఇలాంటివన్నీ స్వామివారికి మలినంతో సమానం. మలినం అంటుకున్నాక ఎన్ని మార్లు స్నానం చేసినా ఆ మైలు వదులుతుందా అని శ్రీ స్వామివారు అనేవారు. సకల సృష్టిలోని ప్రతి జీవికి ఆధారం ఆత్మస్వరూపం అయిన సద్గురువు. సద్గురువును మరచి అన్యభావాలకు తావివ్వడాన్ని పాతివ్రత భంగమన్నట్లు శ్రీ స్వామివారు సూచించారు. ఒకరోజు దొంగతనం విషయమై ప్రస్తావిస్తే శ్రీ స్వామివారు ఇలా సెలవిచ్చారు. పావలాకు 10 రూపాయలు పోతుండ్లయ్యా అన్నారు. అంటే ఒకటికి 40 రెట్లు నష్టపోతాం అన్నమాట. మరి దైవానికి భక్తితో సమర్పించిన పావలాకు మరి ఎన్ని రెట్లు మేలు పొందుతారో మనం అర్థం చేసుకోవాలి. భగవంతుడికి సమర్పించిన ప్రతి చిన్న సేవకు అనంతమైన పుణ్యఫలాన్ని మనకు ప్రసాదిస్తాడు.
ఒక రైతు క్రొత్తగా కొన్న గిత్తను కాడికట్టి మరుపుతున్నాడు. కానీ అది బెదిరి చాలా బాధ పెడుతుంది. శ్రీ స్వామివారు అటువైపు వెళ్తూ, అయ్యా, బండి కట్టి నన్ను ఆ ఏరు కాస్త దాటించు అని అడిగాడు. ఆ రైతు, స్వామి, ఇది ఇంకా కాడి మరగలేదు, బెదురుతుంది, నాకు ఇది తప్పితే ఇంకొక ఎద్దు లేదు అన్నాడు. అది బాగా లాగుతుందయ్యా, నీకెందుకు బండి కట్టు చూడు చూద్దాం అన్నారు స్వామివారు. అంతా స్వామివారి దయ అనుకుంటూ ఆ రైతు బండి కట్టాడు. మోకాటి లోతు బురదలో ఏమీ వెనకాడకుండా సునాయాసంగా లాగడమే కాకుండా అది మొదలు బాగా అలవాటు పడిన ఎద్దులాగా సేద్యపు పనులన్నీ చేయసాగింది. ఆ ఎద్దు శ్రీ స్వామివారికి సేవ చేసినందున రైతుకు శ్రమ, ఎద్దుకు దెబ్బలు రెండూ తగ్గిపోయాయి. ఆ చిన్న సేవకు ఆ రైతును ఆ జన్మంతం కాపాడారు స్వామివారు. ఒకరోజు స్వామివారిని భక్తుడు ఇలా అడిగాడు, మానవుడు భగవంతుణ్ణి తరించేదెట్లా స్వామి? అప్పుడు స్వామి ఇలా అన్నారు, ఆశ పోతే అంతా పోయినట్లే కదా అని అన్నారు. అంటే ఆశ అనేది కోరిక, ఆ కోరికే లేకపోతే అక్కడ భగవంతుడు తప్ప ఇంకెవరు కనపడరు ఏ జీవికైనా అని అర్థం. స్వామివారు కర్మశేషం గురించి ఇలా వివరించారు. మనిషి పని చేయకుండా ఉంటే ఉద్యోగ నష్టం, పని చేయకున్నా జీతం రావచ్చు, కానీ అది దక్కదు. కష్టం చేస్తున్నా ఉండు, దేవుని ధ్యానం చేస్తున్నా ఉండు, రోగంతో మూలుగుతూ అన్నా ఉండు, దరిద్రంతో బాధపడుతున్నట్టు ఉండు. ఈ నాలుగు దశలలోనూ మానవుడికి నిరంతరం దేవుడు గుర్తుకు వస్తాడు. కష్టం చేస్తున్నా, రోగంతో మూలుగుతున్నా, దరిద్రంతో బాధపడుతున్నా కర్మశేషం ఖర్చు అవుతుంది. ధ్యానం చేస్తుంటే కొత్తగా కర్మ సంక్రమించదు విన్నవించాడు శ్రీ స్వామివారు. అవధూత వెంకయ్య స్వామివారి ఆశీస్సులు అందరికీ అందాలని కోరుకుంటూ సెలవు.